मैन मनंद्र हम रेसिडेंट भद्राचल एंड आल गैदर्डर्ड इगार द इंसिडेंट टू प्लेस इन कोलकता विच इस रेप के वेप डन ऑन ममता डॉक्टर ममता विच इस ममता It has been uh, an incident which is, uh, it is known as inhuman. Like uh, it is very drastical and it have which have shattered the dreams of many young doctor uh, doctors who are uh, studying their pursuing uh, doctors now, and uh, it has shattered the dreams of many uh, parents. Who are willing to okay. join their uh, daughters or sons into uh, doctors M.E.B.S. So which have shattered every dream of them. And instead of telling, instead of telling your daughter not to go out at night, tell your son why you are doing this, and tell your son you how to behave in uh, how to behave with a uh, with a girl, and tell your son uh, how to react how to react with a girl, and how to support girl, and uh, this is an incident which which need to be. Uh, taken forward to the government and all. Uh, everyone needs to raise their voice against this, and uh, we all want that we to learn justice to Mamita Doctor Mamata. And uh, we all want we, uh, we all want to grow more girls which uh, which where there is uh, no panic, uh, where they shouldn't be panicked to study MBBS. They should come forward to study it. అండ్ నాట్ ఓన్లీ ఎంబీబీఎస్ ఎవ్రీ గర్ల్ చైల్డ్ నీడ్ టు ఫీల్ సెక్యూర్ అరౌండ్ సొసైటీ సొసైటీ దట్ వాట్ దట్స్ యూ యూ వాంట్ థ్యాంక్ తేజస్వి నేను ఇక్కడ భద్రాష్టంలో ఉంటున్నాను కోల్కతా ఆర్జే హాస్పిటల్లో డాక్టర్ మౌలితకి అట్లా హటర్ అండ్ రేప్ అని జరిగింది ఆగస్ట్ నైన్త్కి ఇప్పుడు వన్ వీక్ దాటింది ఇప్పటిదాకా జస్టిస్ అనేది రాలేదు మేమందరం ఇక్కడ గ్యాదర్ అయింది జస్టిస్ కోసం తనకి జస్టిస్ వచ్చే వరకు మేమందరం ఫౌట్ చేస్తూనే ఉంటాం ఇక్కడ యూ ఆల్ హియర్ ఫర్ జస్టిస్ రుద్రాచలము కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్స్ చాలా ఘోరమైనది అసలు పుట్టిన ఆడపిల్ల కానుంచి రేపు చనిపోయే మహిళ వరకు కూడా మహిళ వరకు కూడా వదలడం లేదు డాక్టర్ గ్రూపులో ఉన్న డాక్టర్ కాబోయే దోశలను కఠినంగా శిక్షించి ఊరి శిక్ష వేయాలి ఇంకొకసారి ఏ మహిళను చూసినా తల్లిలాగా అక్కలాగా చెల్లెలాగా అమ్మలాగా చూడాలని నా కోరిక అంత ఇదిగా కఠినంగా శిక్షించాలి ఒక్కళ్ళు కూడా వదలొద్దు అది ఒక్కరు చేశారు అంటున్నారు కానీ ఆ పని ఒక్కళ్ళు కూడా చేసింది కాదు అంత దారుణంగా అసలు కనీసం ఒక సింహం మనిషిని తీసుకోపోయినా అంత దారుణంగా చంపితున్నారు శిక్షించాలి ఈ రోజుల్లో అంత దూరం పిల్లలు ఇప్పుడు ఇప్పుడే బయటకు వచ్చి బయట చదువులకు వెళ్తున్నారు ఎక్కడి నుంచి ఎవరు పంపిస్తారు ఎక్కడికి పంపిస్తారు డ్యూటీలో కనీస Myself, Drona Konru, I'm studying as a medica medical student. It is very shameful for me to be a medical MBBS student that watching these kind of news on television. Uh, she is one of our sister and one of a doctor, and she can't even receive a proper justice. And nowadays we are living in a world where it is called myth. The justice is called as myth, and the hope is called as a curse. And yet we are here we are standing for justice with the hope. <coughs> and we will fight till she gets justice. అండ్ ఇట్స్ ఎ ప్యూర్ ప్లాండ్ మర్డర్ అకార్డింగ్ టు దే ఆర్ క్లియర్లీ రేసింగ్ ఆల్ ద ఎవిడెన్సెస్ విచ్ ఆర్ నెసరీ ఫర్ ద కేసు అండ్ జెట్ దే ఆర్ కన్సిడరింగ్ ఇట్ నాట్ ఈవెన్ ద గాయ్ హూ ఆల్రెడీ గాట్ కాడ్ ఈస్ నాట్ ఈవెన్ బీన్ పనిష్డ్ హీ వాస్ జస్ట్ కెప్ట్ ఇన్ ద జైల్ అండ్ ద గవర్నమెంట్ ఈస్ ఫీడింగ్ హిమ్ వీ వాంట్ జస్టిస్ వీ వాంట్ దెమ్ టు హ్యాంగ్ వీ వాంట్ దెమ్ టు డై థ్యాంక్ యూ నా పేరు లోహిత నేను ఒక యూపీఎస్సి ఆస్పిర యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నాను అండ్ ఈ మొన్న ఫైవ్ డేస్ బ్యాక్ జరిగిన ఈ కోల్కతా డాక్టర్ మౌమిత కేస్ ఎలాంటిదంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నిర్భయ కేసు ఇలానే జరిగింది టెన్ ఇయర్స్ బ్యాక్ ఇలానే నిర్భయా కేసు జరిగింది అప్పుడు కూడా ఇలానే ర్యాలీస్ చేశారు జస్టిస్ అన్నారు అండ్ ఆఫ్టర్ టెన్ ఇయర్స్ మళ్ళీ సేమ్ రిపీట్ అయ్యింది ఈసారి ఇంకా బ్రిటల్గా అంటే వాట్ టైప్ ఆఫ్ అ సిస్టమ్ వీ హ్యావ్ అనేది మనం ఆలోచించాలి అండ్ పేరెంటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ ఎందుకంటే కిడ్స్ని మనం ఎలా రేస్ చేస్తున్నాము నాట్ ఓన్లీ ద గర్ల్ చైల్డ్ మెన్ కూడా ఎలా పెరుగుతున్నారు ఎలాంటి ఎన్వైర్మెంట్లో పెరుగుతున్నారు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది ఇది కూడా అందరూ ఆలోచించాలి అండ్ జస్టిస్ ఎప్పటికైనా జరగాల్సిందే జరిగే వరకు త్రూఅవుట్ ఇండియా చేస్తున్నారు ర్యాలీస్ స్ట్రైక్స్ ఇవన్నీ ఒక సిస్టమ్ అనేది ఎలా ఉండాలి అంటే ఈ కనీసం జరిగే ఈ ర్యాలీస్ అయినా కానీ కరెక్ట్ గవర్న గవర్నెన్స్ ఉండి ఒక ట్రాన్స్పరెన్సీ ఉండి మంచి జస్టిస్ జరగాలని కోరుకుంటు